తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష వాస్తు పండితులు, జ్యోతిష వాస్తు శిక్షణ నిపుణులు, మహాగౌరి అమ్మవారి ఉపాసకులు శ్రీ దింటకుర్తి మురళీకృష్ణ గారు. గురువుగారు నమస్కారం సార్.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
సార్, ఇప్పుడు ఎలక్షన్ అయితే మొదలైంది, రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎలక్షన్. చూసుకున్నట్టయితే చంద్రబాబు జాతకం ప్రకారం అది ఎలా ఉందంటారు ఇప్పుడు?
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
మనం కంప్లీట్గా అనాలిసిస్ చేద్దాము. అంటే జాతకాన్ని సాంఖ్యయోగం ప్రకారం, ఆస్ట్రాలజీలో కూడా త్రీ ఫోర్ ఆస్పెక్ట్స్ ప్రకారం కూడా మనం అనాలిసిస్ చేద్దాము. ఇక్కడ మెయిన్గా ఒక్కటి మాత్రం ప్రేక్షకులకి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది మనం చేసే ఈ కార్యక్రమం ఏంటంటే సాంఖ్యయోగంలో కానీ జ్యోతిష్యంలో కానీ ఉన్న whatever the advantages disadvantages okay for జాతకుడికి, ఆ యొక్క జాతకుడికి ఏమైనా యోగకారకం ఉందా యోగకారకం లేదా అనేది మాత్రమే మనం విశ్లేషణ చేస్తాం. ఓకే, ఇది ఒక పార్టీకి సపోర్టింగ్గానో లేదా ఒక వ్యక్తికి ఒక ఇంట్రెస్ట్గా, అంటే ఆయన నా ఫేవరెట్ నాయకుడు కాబట్టి ఆయన సపోర్ట్గా చేయడం మాత్రం కానే కాదు. ఈ శాస్త్రం మహా గొప్ప శాస్త్రం. మనం ఇంతకుముందు చేసిన వీడియోలు దాంట్లో అది అంతా కూడా క్లియర్గా తేటతెల్లమైంది. మరి అలాగే మనం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి జాతకం అసలు ఏ విధంగా ఉంది, అప్పుడే మనకి అక్కడ ఇంకా నోటిఫికేషన్ విడుదల కాకపోయినా ఆంధ్రప్రదేశ్లో కంప్లీట్ మనకి ఎలక్షన్ ఫీవర్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం చాలా క్లియర్గా ఆయన యొక్క జాతక విశ్లేషణ చేద్దాం. మేష లగ్నం, ఓకే, లగ్నంలో రవి బుధుల కలయిక, వృషభంలో చంద్రుడు, సింహంలో శని, కన్యలో కేతు కుజులు, కుంభంలో శుక్రుడు గురువు, మీనంలో రాహువు, కృత్తిక మూడో పాదం. అంటే ఫస్ట్ ఈ స్క్రీన్ షాట్ చూడగానే ఫస్ట్ మనకి ఏ ఏ గ్రహాలు ఈయనకి చాలా బలంగా ఉన్నాయి అనేది మనం ఫస్ట్ గ్రహించాలి. రవి ఉచ్చ, చంద్రుడు ఉచ్చ. అంటే రవి చంద్రుడు అంటే మనం వ్యవహారిక అంటే జ్యోతిష్ శాస్త్రంలో వ్యవహారంగా అది ఏం మాట్లాడతామంటే రాజు రాణి అంటాం. అంటే రాజు రాణి, తల్లిదండ్రులు, ఈ విధంగా మనం పోలుస్తాం అన్నమాట. ఆ రెండు గ్రహాలు కూడా చాలా అద్భుతమైన ఉచ్చ స్థితిలో ఉన్నాయి. ఒకటి రవి బుధుల కలయిక బుధాదిత్య యోగం, ఓకే, శుక్రు కుజుల కలయి గురువుల యొక్క కలయిక కూడా చాలా మంచి యోగారకం. బట్ కుజకేతువుల కలయిక భస్మాసుర యోగం అంటాం దీన్ని. అంటే కొన్ని కొన్ని తప్పులకి ఆయనే భస్మం అయిపోతాడని కూడా ఈ యొక్క చార్ట్ విశ్లేషణ ద్వారా మనకి క్లియర్గా తెలుస్తుంది. మనకి ఇక్కడ మనకి ఇది పరాశర అండ్ నాడీ పద్ధతుల ద్వారా విశ్లేషణ అంతవరకు ఉన్నా కానీ గోచార ఫలం చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు ఎప్పుడు కూడా మనం చేసిన వీడియో చూడండి, తెలంగాణ ఎలక్షన్లో ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ గారి జాతకం చూస్తే అద్భుతమైన జాతకం, యోగారకం అంటాం. రేవంత్ రెడ్డి గారి జాతకం చూస్తే ఇదేం జాతకం, పెద్ద విశేషం ఏం కాదంటాం. బట్ గోచార ఫలంలోకి వచ్చేటప్పటికి ఇక్కడ కేసీఆర్ గారికి బలం తగ్గడం, రేవంత్ రెడ్డి గారికి బలం పెరగడం వలన రేవంత్ రెడ్డి గారు గెలవడం జరిగింది. మనం అది క్లియర్గా ప్రిడిక్ట్ చేయడం కూడా జరిగింది. ఓకే, అలాగే ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి గోచార బలం ఏ విధంగా ఉందనేది ఒకసారి మనం చూద్దాం. ఓకే, మేషంలో గురువు ఏప్రిల్ ఎండింగ్ వరకు, ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు కూడా ఇక్కడే ఉంటుంది గురువు. మీనంలో రాహువు, కుంభంలో శని. ఓకే, ఈ మూడు గ్రహాలే ఎందుకు గోచారంలో మనం తీసుకుంటాం? చాలా పెద్ద గ్రహాలు, ఇంపార్టెంట్ గ్రహాలు ఈ మూడు మాత్రమే. మిగతా చిన్న గ్రహాలు, చంద్రుడు అనేవాడు రెండున్నర రోజులకు ఒక రాశి జరిగిపోతూ ఉంటాడు, అంటే ముప్పై నెలల్లో ఒక చక్రం కంప్లీట్ చేసేస్తాడు ఆయన. సూర్యుడు ఒక నెలకు ఒకసారి ఒక రాశి మారిపోతూ ఉంటాడు. కాబట్టి వాటిని ప్రిడిక్షన్లోకి, గోచార ప్రిడిక్షన్లోకి తీసుకో. ఓకే, ఇప్పుడు ఈ మూడు గ్రహాల యొక్క ఈ ఈ స్థితి వలన ఎలా ఉంది? ఇప్పుడు మనం క్రితం వీడియోలో చాలా క్లియర్గా చెప్పాం. ఏమని? థర్టీ ఫస్ట్ అంటే థర్టీ ఎయిత్ అక్టోబర్ నైటు రాహు గురువులు మేషంలో ఉండటం వలన ఆయనకి కారాగారం ఉంది, ప్రాబ్లం ఉంది. ఓకే, ఎప్పుడైతే రాహువు ముప్పై అక్టోబర్ మీనంలోకి జరిగాడో ముప్పై ఒకటి అక్టోబర్ నుంచి పన్నెండు నవంబర్ లోపు ఆయన బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని మనం ప్రిడిక్ట్ చేయడం జరిగింది. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో ఒకసారి చూడొచ్చు. నేను లింక్లో పెట్టే, డిస్క్రిప్షన్లో లింక్ పెట్టే ఒక వెసులుబాటు కూడా కల్పిస్తా. ఓకే, అంటే గురువు యొక్క బలం ఎప్పుడు పెరిగిందో థర్టీ ఎయిత్ నాడు రాహువు మేషం నుంచి మీనంలోకి మారిపోవటం, థర్టీ ఫస్ట్ నాడు ఆయన రిలీజ్ అవ్వటం. ఎంత అద్భుతమైన శాస్త్రం చూపు చూడండి. దీన్ని శాస్త్రం యొక్క గొప్పతనం తెలుసుకోండి. ఓకే, అంటే దీంట్లో ఉన్న మంచిని గ్రహించండి. ఓకే, చెడు నచ్చలేదు, ఓకే పక్క పెట్టేసేయండి, అంతేగాని దీన్ని దీని విమర్శలు మాత్రం ఎవరు చేయొద్దు. ఓకే, అద్భుతమైన శాస్త్రాలు ఇవన్నీ కూడా. మరి ఈయన సాంఖ్యయోగంలోకి వచ్చేప్పటికి టూ అండ్ త్రీ కోడ్ చాలా అద్భుతమైన కోడు. ఓకే, ఈ పర్సనల్ ఇయర్ నెంబరు ఆయనకి two thousand twenty four five number వచ్చింది. ఓకే, అండ్ పర్సనల్ మంత్ అంటే మార్చి వచ్చేప్పటికి ఆయనకి ఎయిట్, ఏప్రిల్ వచ్చి నైన్, మే వన్ వచ్చింది. అంటే నై అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి జాతకము, జగన్ గారి జాతకము, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారిది, నారా లోకేష్ గారిది, వీరందరూ చూసినప్పుడు ఈ న్యూమరాలజీ బలాలు చాలా పోటాపోటీగా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఒకరికొకరు పోటాపోటీగా ఉన్నాయి. బట్ ఆస్ట్రాలజీ బలమే కొంతమందికి అటు ఇటుగా ఉంది. అంతా కూడా మీకు చాలా క్లియర్గా నేను విశ్లేషణ చేస్తాను. ఇప్పుడు లోషు గ్రిడ్ బలం కూడా చూద్దాం. లోషు గ్రిడ్ బలంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఫోర్ నైన్ టూ అనే ఒక మెంటల్ మెంటల్ ప్లేన్ అంటాం దీన్ని. ఓకే, అంటే ఒక అద్భుతమైన ఆలోచన విధానం, ఏదైనా సరే అద్భుతంగా ఆయన ఆలోచించే శక్తి ఉంది. రెండోది నైన్ ఫైవ్ వన్ అంటే దీని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లైన్ అంటాం. చాలా అద్భుతమైన యోగారకమైన రెండు లైన్లు ఈయనకి ఏర్పడినాయి. ఈ దీని ప్రకారం అంటే ఇప్పుడు మన గోచార ఫలం ప్రకారం న్యూమరాలజీ ఆస్పెక్ట్స్ అందరికీ కూడా మ్యాక్సిమం ఈక్వల్గానే ఉన్నాయి. బట్ ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాం, ఆస్ట్రాలజీలో బలాబలాలు మీనింగ్ ఇంపార్టెంట్గా చూద్దాం. మనకి ఇప్పుడు రేపు ఆయన జరిగే ఎలక్షన్లో ఆయన గెలుస్తాడా లేదా అనే దగ్గరకు వచ్చేప్పటికి ఇక్కడ రాహు మీద రాహు రావడం అనేది ఒక అద్భుతమైన ఒక యోగకారకం ఆయనకి. అంటే శత్రువు నిలబడటం అనేది కష్టం ఒకటి. రెండోది రవి బుధుల మీద గురువు యొక్క సంచారం అనేది కూడా చాలా మంచి యోగకారకం. ఓకే, దీనివలన రాహు మీద రాహు రావడం అనేది, గురువు రవి బుధుల మీద రావడం అనేది కూడా చాలా అద్భుతమైన యోగకారకం. ఈయనకి ఆస్ట్రాలజీ పరంగా చూస్తే ఆస్ట్రాలజీ పరంగా చూస్తే మనం ఇంతకుముందు వీడియోలో కూడా చాలా క్లియర్గా చెప్పాం, ఈయనకి చాలా బలాలు ఎక్కువగా ఉన్నాయి. ఆస్ట్రాలజీ పరంగా చూస్తే ఈయన రేపు జరిగే ఎలక్షన్లో విజయం సాధించి సీఎం కుర్చీ ఎక్కే ఛాన్సెస్ చాలా ఎక్కువగానే ఘంటాపథంగా చెప్పచ్చు.
సో ఫైనల్గానైతే చంద్రబాబు ప్రిడిక్షన్ ప్రకారం, అంటే మీరు చూసిన రెండు ప్రిడిక్షన్ ప్రకారం, అంటే సంఖ్యాశాస్త్రం కానివ్వండి, లోషోగ్రిడ్ కానివ్వండి, జ్యోతిష శాస్త్రం కానివ్వండి, వీటన్నిటికీ సీఎం పీఠం దగ్గరలో ఉన్నట్టు చెప్తున్నారు.
Yes yes exactly exactly.
So thank you sir. నిజంగా ఏపీ మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా మళ్ళీ కాబోయే ముఖ్యమంత్రి అవుతారా లేదా అనేది కూడా చాలా చక్కగా చెప్పారు. Thank you so much.
నమస్తే హరి ఓం శివం.
చూసారు కదా చంద్రబాబు రాజకీయ భవిష్యత్తు ఏంటనేది ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.